భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO మరో చారిత్రక ఘట్టాన్ని ఆవిష్కరించింది. శ్రీహరికోట నుంచి అమెరికాకు చెందిన AST space mobile రూపొందించిన బ్లూబర్డ్ Block 2 ఉపగ్రహాన్ని విజయవంతంగా అంతరిక్షంలోకి ప్రవేశపెట్టింది. దాదాపు 6,100 కిలోల బరువున్న ఈ ఉపగ్రహం ISRO ఇప్పటి వరకు ప్రయోగించిన అత్యంత భారీ వాణిజ్య ఉపగ్రహాలలో ఒకటిగా నిలిచింది. ఈ ప్రయోగం కోసం ISRO అత్యంత శక్తివంతమైన రాకెట్ వినియోగించింది. ప్రయోగ వాహనం ఖచ్చితమైన వేగం, సమయ నియంత్రణతో ముందుకు సాగుతూ పలు దశలను విజయవంతంగా పూర్తి చేసింది. అనంతరం బ్లూబర్డ్ బ్లాక్ 2ను భ్రమణ కక్ష్యలో సరైన స్థానంలో నిలిపింది. AST space mobile అభివృద్ధి చేస్తున్న బ్లూబర్డ్ సిరీస్ ప్రపంచ మొబైల్ కమ్యూనికేషన్ లో కొత్త విప్లవం సృష్టించాలనే లక్ష్యంతో రూపొందుతోంది. మొబైల్ ఫోన్ నేరుగా ఉపగ్రహంతో కనెక్ట్ అయ్యే టెక్నాలజీ ఇందులో ప్రధాన ఆకర్షణ. సిగ్నల్ అందని గ్రామాలు, అడవి ప్రాంతాలు, సముద్ర ప్రాంతాలు, విపత్తుల సమయంలో కూడా కమ్యూనికేషన్ అందించేందుకు ఈ ఉపగ్రహం కీలకం కానుంది. తక్కువ ఖర్చుతో నమ్మకమైన ప్రయోగాలను నిర్వహించగల దేశంగా భారత్ ను ప్రపంచమంతా గుర్తిస్తోంది. ఈ ప్రయోగం విజయంతో అంతర్జాతీయ వాణిజ్య ఉపగ్రహ మార్కెట్లో ISRO స్థానం మరింత బలపడింది. మొత్తం మీద బ్లూబర్డ్ Block 2 ప్రయోగం ISROకు మరో మైలురాయి. భారీ ఉపగ్రహాల ప్రయోగంలో భారత్ తన సత్తాను చాటుకునేలా ఈ మిషన్ నిలిచింది. అంతరిక్ష రంగంలో భారత్ ప్రపంచంలో ముందంజలో నిలబడటానికి ఈ విజయంతో మరింత తోడ్పాటు లభించింది.